ప్రవక్త చూడండి, అరవై సంవత్సరాలు ఎవరు ఏ పరిస్థితిలో తనకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, కీమోలు జరుగుతున్నా, ఎవరైనా అయ్యగారు మీరు రావాలి, మా పెళ్ళి మీరు చేయాలి, మా బర్త్డేలు మీరు చేయాలి, మా కార్యక్రమాలు మీరు చేయాలంటే బాధపడి కష్టపడి అవతల వాళ్ళ సంతోషం కోసం, అవతల వాళ్ళకి ఆనందం కోసం నేను త్యాగమైపోతానని ఇంత సేవ ఆయన జరిగించాడు. ఒక మాట అడుగుతున్నాను, ఇన్ని రోజులు ఆయన బలి చేసి ఆయన నుండి ప్రయోజనం పొందుకున్న మనం ఒకసారి మనం కూడా ఆయన కోసం త్యాగం ఎందుకు కాకూడదని ఎందుకు రాలేదు ప్రేమ? నా గుండెల్లో ఉన్నటువంటి ప్రశ్న గతంలో నుండి ఇదేనన్నమాట. ప్రవక్త ప్రేమ చూపిస్తున్నాడు, ఇక్కడ మనం ప్రేమ చూపించుకునే టైం వచ్చింది కదా. ఏమంటే దైవజనుడు ప్రేమ చూపించి ఇన్ని రోజులు కూడా మనకు సేవ చేశాడు. ఇప్పుడు మన టైం రాదా? దైవజనుడికి మనం చూపించాల్సిన ప్రేమ టైం రాదా?